వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా వాళ్ళ మీద వరుసపెట్టి కేసులు, వరుసపెట్టి అరెస్టులు, ఏ కోర్టు తీర్పు ఉత్తర్వులు ఎట్లున్నా, ఏ జడ్జి గారు ఎట్లా ఏమంటూ ఉన్నా, ఇటువంటి లీగల్ సిస్టంతో పనే లేకుండా కేసు పెట్టాలంటే పెట్టేస్తున్నారు, విచారణకు రావాలి అని వెళ్ళిపోవాలి, అరెస్ట్ చేస్తే అరెస్ట్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి అదిగో అరెస్ట్ కాగానే రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తున్నారు అనాలి. అట్లా అరెస్ట్ కాగానే అదిగో ఇది అక్రమ అరెస్టు, ఇది అది ఇట్లా ఇంతవరకు వీళ్ళు కూడా సోషల్ మీడియాలోనో ట్వీట్లలోనో లేకుంటే ఒక మీడియా సమావేశం పెట్టి వాళ్ళు ఒక నాలుగు మాటలు మాట్లాడము ఇంతవరకే పరిమితం అయిపోతూ ఉన్నారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి ఒక బహుముఖ వ్యూహం అనేది డెఫినెట్లీ వీటిని అడ్డుకునేకి కనిపించడం లేదు. బహుముఖ వ్యూహం ఎక్కడా కనిపించడం లేదు. ఇన్ని అరెస్టులు చేశారు కదా, ఇంతమందిని విచారణలకు పిలిచారు కదా, ఇన్ని కేసులు పెట్టారు కదా, ఎప్పుడైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వెళ్ళి ఒక 500 మంది అయినా వెళ్ళి ఒక పోలీస్ స్టేషన్ ముందు నిరసన కూర్చున్నారా? ఇదేం అరెస్టు, ఇదేం కథ అని చెప్పి ఎక్కడైనా నిరసన కూర్చున్నారా? ఎక్కడో పేరెన్ని కన్నా వాళ్ళు పెద్దోళ్ళు వాళ్ళు వీళ్ళు వాళ్ళ అరెస్టులు అప్పుడు ఏమైనా కనుక వాళ్ళకున్న బలం ప్రకారం కొందరు వెళ్తారేమో. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చంద్రబాబు నాయుడు గారి సర్కారా ఇప్పుడు అవలంబిస్తున్న విధానాలు, ఈ పోలీసుల వ్యవహార శైలిని అడ్డుకోవాలి అంటే ఈ ట్వీట్లు పెట్టేసి ఖండించేస్తే అడ్డుకుంటారా? వాళ్ళ దగ్గర ఒక బహుముఖ వ్యూహం ఉండాలి డెఫినెట్లీ. ఫస్ట్ కనీసం ఒక 50 మందితో ఒక లీగల్ టీం అన్నా రెడీ ఉండాలి. ఎక్కడ అరెస్ట్ అయినా కనుక రెడీగా అక్కడ పోయి ప్రత్యక్షమైపోవాలి. హైకోర్టు సుప్రీంకోర్టులో ఏం చెప్పాయో వాటిని గుర్తు చేస్తూ ఉండాలి. ఆటో బెయిల్ పిటిషన్లు పడేస్తూ ఉండాలి. వీళ్ళ మీద పెడుతున్నటువంటి కేసులు ఏవైతే ఉంటాయో అవి అక్రమమైన కేసులు అవన్నీ చెప్పి దానికి కౌంటర్గా మళ్ళీ పోలీసుల మీద వీళ్ళు ఏవైనా కనుక కౌంటర్లు సిద్ధం చేసుకొని పెట్టుకొని ఉండాల్సి ఉంటుంది. అంతేనా? ఇట్లా అరెస్ట్ అవ్వగానే ఎక్కడికక్కడ ఒక ఏమంటారు, ఒక ఫ్లాష్ ప్రొటెస్ట్లు కావాలి కదా. కనీసం 500-600 మందిలో ఒక ఫ్లాష్ ప్రొటెస్ట్లు అటువంటివి ఎక్కడ అయితే నేనైతే చూడలేదు, అటువంటి పరిస్థితే లేదు. అండ్ అంతేనా? ఒక పొలిటికల్ ప్రెజర్ తీసుకొచ్చే ప్రయత్నమే చేయట్లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఒక పొలిటికల్ ప్రెజర్ కేంద్రం నుంచి తీసుకొని వస్తారా? కేంద్ర పెద్దలను వెళ్ళి కలుస్తారా? లేదా విపక్ష నాయకులను కలుస్తారా? ఆ పని చేయలేరు వీళ్ళు. ఇప్పుడు విపక్ష నాయకులు కలిసి ఇట్లా ప్రజాస్వామిక విధానాలు, రాజ్యాంగ విధానాలు, చట్ట వ్యతిరేక విధానాలు అని చెప్పి చెప్పగలుగుతారా వీళ్ళు? ఇప్పుడు చెప్పలేరు. అటువంటప్పుడు పోనీ అధికార పార్టీ వాళ్ళ దగ్గరికి, కేంద్రం దగ్గరికి వెళ్ళి వీటి మీద ఎక్కడైనా కనుక ఒక పిటిషన్ ఇస్తే, ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారా, ఒక కథన ఏం లేదు.
ఏదైనా కనుక మానవ హక్కుల కమిషన్లోనో లేకపోతే ప్రెస్ క్లబ్ మీడియా సెల్కి సంబంధించో వేల పిటిషన్లు పడేయచ్చు కదా అక్కడ, ఒకరిద్దరు కాదు వేల పిటిషన్లు. ఇలా అరెస్ట్ చేయడం మీద కొన్ని లక్షల ట్వీట్ల హ్యాష్ ట్యాగ్ రన్ చేయొచ్చు సోషల్ మీడియాలో. ఏం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ఏం చిన్న చితక పార్టీ కూడా కాదు కదా. అంటే వీళ్ళు ఒక క్లాసుగా, లీగల్గా, మాస్గా అన్ని వ్యూహాలు ఎగ్జిక్యూట్ చేసుకుంటూ పోయారు. అంతేనా? 2019 నుంచి 24 వరకు జగన్ గారిని, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని, మిగతా వైసీపీ నాయకులను ఎంత తిట్టారో, ఎన్ని బూతులు తిట్టారో వాటిని బయటకు తీయాలి. 24 నుంచి ఇప్పటి వరకు ఎన్ని బూతులు తిడుతున్నారో వాటిని బయటకు తీయాలి. వాటన్నిటి మీద ఎఫ్ఐఆర్లు చేయమనాలి, చేయకపోతే కూర్చోవాలి, కోర్టులో కేసులు వేయాలి, దాని మీద ప్రొటెస్టులు చేయాలి. ఒక చాలా దూకుడుగా ముందుకు వెళ్ళకపోతే అది ఒక అరెస్ట్ చేయాలి, వీళ్ళు ఒక ట్వీట్ వేయాలి, ఒక ఖండించాలి, అయిపోయి. ఇప్పటి వరకు అయితే I'm damn sure YSR Congress party వైపు నుంచి ఒక బహుముఖ వ్యూహం దూకుడుగా కనిపించనే కనిపించలేదు.